P K L season ట్వెల్వ్లో Telugu Titans next match Haryana స్టీలర్స్తో ఎనిమిదవ తారీఖు రోజున జరగనుంది. వరుసగా నాలుగు విక్టరీస్తో టైటాన్స్ జోరు మీద ఉండగా, ఇప్పటికే హ్యాట్రిక్ ఓటమితో హర్యానా కసి మీద ఉంది. అయితే ఈ మ్యాచ్కి ముందు రోజు హర్యానా స్టీలర్స్ ఢిల్లీతో తలపడి మరుసటి రోజే తెలుగు టైటాన్స్తో ఆడనుండగా, టైటాన్స్కి మాత్రం త్రీ డేస్ గ్యాప్ దొరికింది. ఈ మ్యాచ్లో మెయిన్గా Telugu Titans raiders versus Haryana Steelers defenders మధ్యనే అసలైన పోటీ అని చెప్పవచ్చు. తెలుగు టైటాన్స్ రైడర్స్ భరత్ మరియు విజయ్ ఇద్దరూ కూడా హండ్రెడ్ ప్లస్ పాయింట్స్ స్కోర్ చేసి హైయెస్ట్ రైడ్ పాయింట్స్ లిస్టులో ఫిఫ్త్ అండ్ సెవెంత్ ప్లేస్లో ఉండగా, హర్యానా స్టీలర్స్ డిఫెండర్స్ జైదీప్ దహియా మరియు రాహుల్ సేత్పాల్ లిస్టులో థర్డ్ అండ్ సెవెంత్ ప్లేస్లో ఉన్నారు. అంతేకాకుండా హర్యానా రైడర్స్ వినయ్ అండ్ శివం పటారే కలిసికట్టుగా పాయింట్స్ తెస్తుండగా, ఇటు టైటాన్స్ డిఫెన్స్లో అంకిత్ అండ్ శుభం కూడా అదరగొడుతున్నారు. టీమ్ కాంబినేషన్ సెట్ చేసుకొని రైడింగ్ అండ్ డిఫెండింగ్లో అదరగొడుతూ వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచి తెలుగు టైటాన్స్ జోరు మీద ఉండగా, చివరి మూడు మ్యాచ్ల్లో కేవలం ఒక్క పాయింట్ తేడాతో మాత్రమే ఓడిపోయి హర్యానా ప్లేయర్స్ కసి మీద వస్తున్నారు. సో ఈ మ్యాచ్ హోరాహోరీగా జరగనుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఈ టీమ్స్ పదమూడు సార్లు తలపడగా, హర్యానా ఏడు మ్యాచెస్లో, టైటాన్స్ ఐదు మ్యాచెస్లో విజయం సాధించగా ఒక్క మ్యాచ్ టై అయింది. ఇక లాస్ట్ సీజన్లో టూ టీమ్స్ కూడా ఒక్కో మ్యాచ్ గెలిచాయి. సో ఏ విధంగా చూసినా కూడా ఈ మ్యాచ్లో ఫేవరెట్స్ ఎవరు అని చెప్పడం అయితే చాలా కష్టం. టైటాన్స్ కోచ్ మాట్లాడుతూ ఒక్కో టీంకి అండ్ ఒక్కో ప్లేయర్కి డిఫరెంట్ టాక్టిక్స్తో బరిలోకి దిగుతున్నామని చెప్పాడు. ఇక హర్యానా కోచ్ ఎంత అగ్రెసివ్గా ఉంటాడో ఆ ప్లేయర్స్ కూడా అంతే అటాకింగ్గా ఆడతారు. ఏ విధంగా చూసినా ఈ మ్యాచ్ మాత్రం పక్కా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుంది. ఎవరు తొడగొట్టి విజయం సాధించి ముందుకు సాగుతారో let's wait and see.